ఇదేంటో తెలుసా? వెలగపండు. ఇది మనకందరికీ కూడా బాగా సుపరిచితమే. వినాయక చవితి వచ్చిందంటే ఎవరైనా వెలగపండు తెచ్చుకోవాల్సిందే. ఈ వెలగపండు పచ్చిదైతే వేరే వేరే రకాలు చేసుకుంటాం, పండు అయితే మాత్రం ఎవ్వరూ వదిలిపెట్టం. దీన్ని చక్కగా ఈ గుజ్జంతా చేసి ఒక చిన్న కప్పులో వేసుకొని దాన్ని బాగా మెత్తగా కలుపుకొని అందులో తగినంత బెల్లం వేసి చేత్తోటి చక్కగా మనం పిసికేసుకుంటాం. ఎంత స్పూన్తో వాడినా కూడా చేత్తో కలిపినంత మజా ఉండదన్నమాట. వీటిని మనం చిన్న చిన్న డొప్పల్లో వేసుకొని తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది. ఈ ఎంతమంది ఇలాగా తిన్నారో కామెంట్లో తెలియజేయండి చూద్దాం. ఈ వెలగపండుని చూస్తే కరిమరింగిన వెలగపండు అనేటువంటి ఇది పద్యము గుర్తుకొస్తుందన్నమాట. ఎవరెవరు వెలగపండు తిన్నారో ఈ రకంగా తిని ఉంటే కామెంట్లో తెలియజేయండి చూద్దాం.